Hi everyone, welcome back to our channel Mamata S M C vlogs. So నేనైతే ఆలూ కర్రీ అయితే చేశాను. సో అండ్ రైస్లకి అండ్ రోటీలకు రెండు విధాలుగా తినడానికి వచ్చే విధంగా అయితే ప్రిపేర్ చేశాను. చూడండి ఎలా చేశాను అన్నది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. చూడండి, అటు గ్రేవీ కాకుండా ఎక్కువగా, అటు ఫ్రై కాకుండా మీడియంగా అయితే చేశాను అనమాట. ఎలా ప్రిపేర్ చేశాను అన్నది వీడియోలోకి వెళ్తే చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను కడాయిలో. రెసిపీకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసాను. సో అది గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా వేగనీయాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఈ recipe early morning six o'clock అయితే చేస్తున్నాను. సో ఇలా చేస్తుంటూ మధ్య మధ్యలో మళ్ళీ పిల్లలు మమ్మీ నాకు బెల్ట్ పెట్టు, మమ్మీ నాకు టై పెట్టు అని మళ్ళీ మధ్య మధ్యలో అయితే అడుగుతూనే ఉంటారు. సో మళ్ళీ ఒక పక్క నేనైతే వీడియో తీసుకుంటూ అయితే అటు పిల్లల పనులు చూస్తూ అట్లా వంట చేసుకుంటూ మళ్ళీ వీడియో తీసుకుంటూ అన్నీ అయితే మేనేజ్ చేసుకుంటాను నేనైతే. సో అన్నీ చూసుకోవాలి కదా. సో నేనైతే ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. టైంకి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, అన్నీ కవర్ చేసుకోవాలి. సో ఇలా ఉంటుందండి ఎర్లీ మార్నింగ్ నా హడావుడి అయితే. సో ఇప్పుడైతే ఆలు అయితే వేసేస్తున్నాను ఆయిల్లో, అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆలుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. చా అన్నిటికీ దోశకి కానీ పూరికి కానీ మనము చపాతీలకు కానీ ఇలా అన్నింటికైతే చేసుకోవచ్చు ఆలు కర్రీని రకరకాలుగా. సో నేనైతే రైస్లకి చపాతీలకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, బాగా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై కానివ్వాలి. ఒక చేతితో ఫోన్ పట్టుకొని మరో చే వన్ చేతితో అయితే కలుపుతున్నాను. సో కాస్త మూత పెట్టేసుకుంటే తొందరగా అయితే ఆవిరికి అనేది తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఎలా అయ్యిందో. ఇప్పుడు కాస్తంత నేను పచ్చి వెల్లుల్లి రిబ్బలు అయితే కాస్త ఓ రెండు మూడు రిబ్బలు అయితే వేసుకున్నాను. ఎందుకంటే వెల్లుల్లి అలా వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదని నేనైతే ఇలా వేసాను అనమాట. సో అల్లం పే అల్లం పేస్ట్ కూడా వేస్తాను, కాకపోతే ఒక రెండు మూడు రిబ్బలు వేసినామనుకో మనకి కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఫ్లేవర్ కూడా కర్రీ కూడా బాగా టేస్ట్ అనిపిస్తుంది. కాస్తంత పసుపు కూడా వేసాను. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాను.
పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కాస్తంత అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ఒక టమాటో ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకుని అయితే వేసాను. సో ఫస్ట్ ఆయిల్లోనే బాగా మనం మెత్తగా అయితే ఉడికించుకోవాలి. టమాటో వేసి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అది కూడా ఒకసారి కలిపి మొత్తం అంతా మిక్స్ చేసేసి అయితే మూత పెట్టేసుకోవాలి. ఆవిరికి అది కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి ఎలా అయిపోయిందో మొత్తం టమాటా అంతా కూడా. ఇప్పుడైతే ఇప్పుడు చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి తగినంత. రెసిపీకి తగినంత చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్తంత సాల్ట్ అండ్ ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. కాస్తంత కొద్దిగా పడి పడినట్లు వాటర్ అయితే వేసాను అనమాట. చూడండి ఎలా అయిపోయిందో, చాలా బాగా అయింది అనిపిస్తుంది నాకైతే, చాలా బాగా అయింది. అండ్ చపాతీలకి రైస్లకి తింటే చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది, యమ్మీ టేస్ట్ అనిపిస్తుంది అన్నమాట. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే చేశాను ఎర్లీ మార్నింగ్. నేను చేసిన ఈ రెసిపీ మీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఆలూ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మరో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అయిపోయిందో. Wow, super curry, aloo curry అనమాట. బాయ్ బాయ్, మరి మరో వీడియోతో మళ్ళీ ముందుంటాను. Thank you for watching.